చాలా మందికి ఈ దేశంలో అసలు వాళ్ళు పుట్టినటువంటి భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక సిమెంట్ అవసరం లేకుండా పట్టి పెట్టాల్సిన పని లేకుండా వాటర్ క్యూరింగ్ లేకుండా గోడ పగుళ్లకు జీవిత కాలం గ్యారంటీ జిప్సం ప్లాస్టింగ్ ను వాడండి మా ప్రత్యేకతలు నిర్మాణ సమయం ఆదా అవుతుంది గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్ సాయి రెసిడెన్సీ ఎదురుగా టీటీడీ రోడ్ వెంకటగిరి సెల్ నైన్ మరియు నైన్ చరహ ఆయన చాలా మెల్లగా కదులుతాడు మిగిలినటువంటి గ్రహాల్లాగా కదలడు చాలా మందంగా కదులుతాడు కాబట్టి మందుడు అని ఒక పేరు ఆయనకి శనిశ్వర గ్రహం అనాలి తప్ప శనీశ్వర గ్రహం అనకూడదు ఈశ్వరత్వము లేదు గ్రహములకు అవి మేమీ ఫలితం ఇచ్చి తీరుతాం అనవు పరమశక్తివంతమైనటువంటి పరమశివుడు ఎక్కడున్నాడో ఆయన శాసనానికి అవి వశవర్తులు అవుతాయి అవి వశవర్తులై ఆయన చెప్పిన మాట వింటాయి నేను ఒకప్పుడు నా జీవితంలో ప్రత్యక్షంగా చూశా ఒక చోట ఒక ఆయన ఒక వ్యక్తి యొక్క జాతక చక్రాన్ని చూశాడు అన్నీ అద్భుతంగా చెప్పాడు ఏడాది క్రితం మీ భార్య గారి శరీరం విడిచిపెట్టారు మీ దురదృష్టం అన్నాడు ఆయన అన్నాడు నా భార్య శరీరం విడిచిపెట్టలేదన్నాడు వెంటనే ఆ జ్యోతిష్కుడు అన్నాడు మీ భార్య శరీరం విడిచిపెట్టినంత ప్రమాదం జరిగిందా అన్నాడు ఆయన కాసేపు ఆలోచించి జరిగిందన్నాడు నువ్వు శివభక్తుడిగా అని అడిగాడు అవును మేము ఇంట్లో శివారాధన చేస్తాం శివారాధన చేయడం అలవాటుగా చాలా తరాల నుంచి మీ ఇంట్లో ఉన్న కారణం చేత యథార్థమునకు శరీర పతనమైపోవలసిన నీ భార్య శరీరము పడలేదు అంతవరకు తీసుకెళ్లి వదిలిపెట్టించేశాడు ఈశ్వరుడు శివభక్తుడవు కనుక ఆయన అనుగ్రహము చేత గ్రహములు శాసింపబడ్డాయి నీ భార్య బ్రతికిందన్నాడు నేను అక్కడే ఉన్నాను నిజంగా నేను ఆశ్చర్యపోయాను ఎందుకంటే అతని జీవితంలో ఆ సమయంలో జరిగినదే అతని భార్య వెళ్ళిపోవలసిన స్థితే నాకు తెలుసు కానీ ఆమె బ్రతికింది ఆమె బ్రతకడం వెనకాతల ఏ మర్మమున్నదో వచ్చిన జ్యోతిష్కుడు చెప్పాడు అంటే శివ శాసనము అంత గొప్పది అంతటి శాసకుడైన వాడు అప్రదక్షిణాన్ని అంగీకరించాడు కానీ ఇంకా శ్రీకాళహస్తిలో మాత్రం అప్రదక్షిణాన్ని అనుగ్రహిస్తాడు ఈ క్షేత్రమనకు ఇంకొక గొప్ప విశేషం ఉన్నది నవగ్రహములను కవచముగా కట్టుకుని ఉంటాడు కవచం ఎవరు కట్టుకుంటారు యోధుడు కట్టుకుంటాడు యోధుడి వలన కవచమునకు కీర్తొస్తుందా కవచము వలన యోధునకు కీర్తొస్తుందా అంటే ఎంత గొప్ప యోధుడు కట్టుకుంటాడు అన్న దాన్ని బట్టి కవచానికి కీర్తొస్తుంది నవగ్రహములు ఆయనకి కవచమై ఉంటాయి అయినప్పుడు ఆయన చేతిలో అవి ఒక ఉపకరణం లాంటివి ఆయన తీసి పక్కన పెట్టేటటువంటి ఒక ఆభరణ విశేషం లాంటివి అవి ఆయనకి ఎవడు భక్తితో ఉంటాడో అటువంటి వాడిని గ్రహములు కూడా చెనకలేవు నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అని ఆయన అనుగ్రహాన్ని పొందాడనుకోండి ఆపద వచ్చేస్తోందని మనకి తెలియదు ఆపద అన్న మాటకు అర్థం ఏంటంటే మన బుద్ధి చేత మనము తప్పించుకోలేనిది మన దగ్గర ఎన్ని ఉపకరణములు ఉండనివ్వండి వాటితో మనం బయటపడలేనంత పెద్ద ప్రమాదము వచ్చేస్తే దానిని ఆపద అంటారు ధర్మరాజు గారి కృష్ణుడితో మాట్లాడుతూ భారతంలో అంటాడు ఆపద గడువంబెట్టను ఓపి శుభం అయిన దాని నొన కొడగొట్ప్ప అంటాడు ఆపద చాలా విషయం ఒక్కొక్కసారి మనం మన బుద్ధితో తప్పించుకోలేము అసలు అలా ఎందుకు తప్పిందో కూడా మనకు అర్థం కాదు నాకే తెలిసి ఒక విశేషం చెప్తాను ఒకప్పుడు ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద ఎడుతున్నాడు చీకటిగా ఉంది అది కొంచెం డొంక ప్రదేశం ఆయన ఏదో ఆలోచిస్తూ బయలుదేరాడు అరే లైట్ వేయలేదని గుర్తొచ్చి లైట్ వేశాడు తీరా లైట్ వేసిన తర్వాత చూశాడు రోడ్డు అడ్డంగా నల్ల పడుకుని పడుకునుంది అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇంకా ఆయన బుద్ధి పనిచేయలేదు అకస్మాత్తుగా బ్రేక్ తొక్కాడు బండి అయిపోయింది నల్లత్రాచు అటు విడిపోకుండా ఇలా వెనక్కి వచ్చింది వెనక్కి వచ్చి పడగ విప్పింది మోటార్ సైకిల్ మీద ఉన్నవాడు రెండు కాళ్ళు దాని మీద పెట్టడగా ఎప్పుడైతే ఆగిందో ఎడంకాలు కింద పెట్టాడు ఎడంకాలు కింద పెట్టి బండేపాడు వెనక్కే వచ్చినటువంటి నల్లత్రాచు పడగ విప్పింది ఇంకా మోటార్ సైకిల్ ఇంజిన్ పనిచేస్తోంది కాబట్టి శబ్దం వస్తోంది అది ఇలా ఒకసారి చూసింది ఇలా ఒకసారి చూసింది పాదం సిద్ధంగా ఉంది కొట్టచ్చు కొట్టకుండా ఎందుకో వెనక్కి తీసేసి పక్కకి వెళ్ళిపోయి దానికి ఏం కారణం చెప్పాలి అది కొట్టడానికి కొట్టకపోవడానికి మధ్యలో ఎవరున్నారు అప్పుడు ఆ వ్యక్తి చదువుకున్నటువంటి విద్యార్హతలు తీసుకురాగలడా లేకపోతే నాకు బ్యాంకులో ఇంత డబ్బు ఉందని తీసుకొచ్చి చూపిస్తాడా నాకు ఇంత పరివారం ఉందని చూపిస్తాడా నాకు ఇంత సరస్వతీ కటాక్షం ఉందని చూపిస్తాడా ఏది కాపాడుతుంది అది ఆపద అంటారు ఆ సమయంలో పామ నువ్వు ఆయనను చెనకవద్దు తప్పుకో వెళ్ళిపో వెనక్కి అని శాసించగలిగిన వాడు ఒకడున్నాడు వాడు నీ మాంస మాంసచెచ్చువుకు కనపడవచ్చు కనపడకపోవచ్చు అటువంటి వాడెవరున్నాడో వాడు మాత్రమే ఆపద తీసేస్తాడు ఆపద చెప్పకుండా ఎలా తీస్తాడో ఇచ్చేటప్పుడు చెప్పకుండా అలా ఇస్తాడు నీ మీద నేను ప్రీతి చెందానోయ్ రేపు నీకో శుభవార్త చెప్తున్నాను అని చెప్పడం చెప్పకుండా శుభాలు ఇస్తాడు అలా శుభాలు ఇవ్వడం తప్ప అశుభం చెయ్యడం చేత కాని వాడెవరో ఆయన్ని శివ అని పిలుస్తారు అటువంటి శివుడు అశుతోషుడైన క్షేత్రం శ్రీకాళహస్తి అందుకే ఈ క్షేత్రం దగ్గరికి వచ్చేటప్పటికీ ఒక విశేషం ఉంటుంది మీరు ఏం చేశారన్న దానితో సంబంధం ఉండదు కేవలముగా క్షేత్ర ప్రవేశం చేసి ఒక నమస్కారం చేస్తే చాలు శ్రీకాళహస్తి క్షేత్రం గురించి పెద్దలు ఏం చెప్తారంటే ఈ క్షేత్రంలోకి వచ్చి నివాసం ఉంటే చాలు రోజు వచ్చి కాళహస్తీశ్వరలింగాన్ని మీరు దర్శనం చేశారా జ్ఞానప్రసూ చూశారా అన్న దాంతో సంబంధం ఉండదు ఈ క్షేత్రంలో నివాసం చేసి ప్రాణం వదిలిపెట్టేశాడు అనుకోండి వాడు మోక్షమునే పొద్దుతాడు ఎందుకంటే వాడు కైలాసమాసం చేసిన వాడితో సమానం అందుకని వాడిని ఇంక ఇంకొకళ్ళు ముట్టుకోవడానికి వీల్లేదు శ్రీకాళహస్తి ప్రవేశమునకు ఒక్కదానికే సాక్షాత్ కైలాస ప్రవేశము కిందే శాస్త్రం తీసుకుంటుంది అంత గొప్ప క్షేత్రం ఇటువంటి క్షేత్రంలో నది అంత గొప్పదై ఉండడం విఘ్నేశ్వరుడు సర్వోత్కృష్టమైనటువంటి స్థితిని పొంది ఉండడం ఒక అద్భుతమైనటువంటి విశేషం సాధారణంగా క్షేత్రానికి ఒక నది ఉంటుంది ఒక పుష్కరిణి ఉంటుంది అన్ని వేళలా నది చాలా చాలా గొప్పది ఈ నది కన్నా ఆ నది అంత గొప్పది అని చెప్పడం సాధ్యం కాకపోవచ్చు నది నదిగా ఎప్పుడూ గొప్పది ఏ నది కూడా తక్కువ కాదు అన్ని నదులు గొప్పవే కానీ ఒక గంగానది ఉందనుకోండి గంగానది కన్నా అని చెప్పాలంటే దానికి ఒక ప్రమాణం ఉండాలి గంగానదితో పోల్చాలి ఒక ప్రమాణం ఉండాలి కానీ ఇక్కడ ప్రవహించేటటువంటి నది సువర్ణముఖరి అని పిలవబడుతుంది సువర్ణముఖరీ నది ప్రవాహం ఉన్నటువంటి క్షేత్రం ఎందుచేత అంటే యథార్థములకు శ్రీకాళహస్తిలో నది లేదు ఒకప్పుడు అగస్త్య మహర్షి ఈ ప్రాంతానికి వచ్చి శంకరుణ్ణి పూజ చేసి ఆయన ఇక్కడే తపోవనాన్ని ఏర్పాటు చేసుకుని తపస్సు చేశారు అగస్త్యుడు మహాశివభక్తుడు ఆయన పాదస్పర్శ పొందినటువంటి ప్రదేశం ఇది అంత గొప్ప ప్రదేశం కాబట్టి అగస్త్యుడు తపస్సు చేస్తున్నటువంటి సమయంలోనే ఇక్కడికి ఋషులు అందరూ వచ్చారు ఆయన ఎక్కడుంటే అక్కడ ఉంటారు ఋషులందరూ అసలు మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి అంటే లోకంలో అందరూ దేవతల్ని ఆరాధన చేస్తారు అగస్త్యుడు ఎక్కడైనా ఉంటే దేవతలు తమ స్థానాలు పెట్టుకుంటారు నేను రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటాను అగస్్యుడిని చూడ్డానికి అందుకని ఇది నా స్థానం అని చెప్పి ఏ దిక్కున ఉండవలసిన దేవత ఆ దిక్కున ఆశ్రమంలో కూర్చుంటాడు ఎందుకు కూర్చుంటాడో తెలుసా అగస్త్యుడు చూడ్డానికి కాదు అగస్చ్యుడిని చూడ్డానికి కావాలంటే మీరు రామాయణం చదవండి ఆయన ముద్ర అలా ఉంటుంది పరమశివుడుగా ఉన్న భగవంతుడు కూడా ఆయన వలన ఉపకారములు పొందుతాడు పార్వతీ కళ్యాణంలో భూమి యొక్క భారాన్ని నిలబెట్టినవాడు సూర్యగమనం కోసమని వింజపర్వతం యొక్క అహంకారాన్ని అణిచినటువంటి వాడు కాశీపట్టణం మీద అంత మక్కువ కలిగినటువంటి వాడు ద్రవిడ దేశానికి కావేరీ నది ప్రవాహాన్ని ఇచ్చి వ్యాకరణాన్నిచ్చి అనుగ్రహించినటువంటి వాడు అంతటి మహానుభావుడు అగస్త్యుడంటే అటువంటి అగస్త్యుడు శ్రీకాళహస్తి మీద వ్యామోహం పొందాడు ఇక్కడికొచ్చి తపోవనాన్ని నిర్మి